7 రోజులు క్రమం తప్పక కొబ్బరి నీళ్లు తాగితే ఊహించని ఆరోగ్య లాభాలు తెలుసుకోండి. చాలా మందికి ఎండలో బాగా తిరిగినా బాగా అలసటగా అనిపించిన వెంటనే గుర్తొచ్చేది కొబ్బరి బోండం. మార్కెట్లో ఎన్నో రకాల శీతల పానీయాలు దొరుకుతున్నా దాహార్తిని తీర్చి మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది కొబ్బరి బొండం మాత్రమే. ప్రకృతి నుంచి లభించే కొబ్బరి బొండా నీటిని సర్వరోగ నివారణగా భావిస్తారు. కొబ్బరి బొండం నీటిని వారం క్రమం తప్పకుండా తీసుకుంటే మంచి ప్రయోజనాలు ఉంటాయంటున్నారు నిపుణులు. నిత్యం కొబ్బరి బొండా తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. శరీరంలో బ్యాక్టీరియాను బయటకు పంపి యూరినరీ ఇన్ఫెక్షన్లు రాకుండా కొబ్బరి తోడ్పడుతుంది. శీతాకాలంలో కూడా కొబ్బరి బోండం తాగడం వల్ల జలుబు రాకుండా ఉంటుంది. కొబ్బరి బోండాన్ని వారం పాటు తీసుకుంటే ఇంతకు ముందు లేని ఉత్సాహం వస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కొబ్బరి నీళ్లు తాగడం వల్ల శరీరంలో టాక్సిన్స్ తొలగడమే కాక కిడ్నీలో రాళ్లు కూడా క్రమేపీ తగ్గుతాయి. కొబ్బరి బొండం నిత్యం తాగడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. షుగర్ పేషెంట్లు కూడా డాక్టర్ల సలహాల మేరకు కొబ్బరి బొండం తాగడం మంచిది. శరీరానికి కావాల్సిన ఫైబర్ను కొబ్బరి బొండంలోని నీళ్లు అందిస్తాయి. వారం రోజులు క్రమం తప్పకుండా కొబ్బరి బొండం తాగితే బాడీలో కొవ్వు శాతం క్రమంగా తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. కొబ్బరి నీళ్లు తాగితే డీహైడ్రేషన్ వల్ల వచ్చే తలనొప్పిని తగ్గించుకోవచ్చు. చర్మం నిర్జీవంగా మారి ఇబ్బంది పెడుతున్నప్పుడు కొబ్బరి నీళ్లు వారం రోజుల పాటు తాగితే చర్మం కాంతి మెరుగుపడుతుంది. తల్లిపాలలో ఉండే లాక్టిక్ యాసిడ్ కొబ్బరి బొండం నీళ్లలో కూడా ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. కాబట్టి ఈ నీళ్లను పిల్లలు తాగితే మానసిక శారీరక ఎదుగుదల చక్కగా ఉంటుంది. గర్భిణీలు నిత్యం కొబ్బరి నీళ్లు తాగడం వల్ల గర్భాశయంలో ఉన్న సమస్యలు తగ్గి బిడ్డ ఆరోగ్యంగా పెరుగుతుందని వైద్యులు చెబుతున్నారు. కొబ్బరి నీళ్లు తాగడం వల్ల చర్మంపై ముడతలు రావడం తగ్గి వయసు తక్కువగా కనబడుతుందంటున్నారు బ్యూటీషియన్లు.